మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని బాసిటి గంగారాం విజ్ఞాన్ భవన్ సిపిఐ పార్టీ కార్యాలయంలో మంచిర్యాల జిల్లా 21, 22 తేదీల్లో జిల్లా 4వ మహాసభలను జయప్రదం చేయాలని గోడ ప్రతి ఆవిష్కరణ చేయడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ దేశంలో 100 సంవత్సరాలుగా ప్రజల మౌలిక హక్కులకై, కార్మికుల హక్కులకై, భూమి లేని పేదలకు భూములు పంచి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాలు నిర్వహించి అనేక మంది కామ్రేడ్స్ను కోల్పోయి
అలుపెరగని పోరాటాలు నిర్వహించి కేంద్ర ప్రభుత్వం నిరంకుశ పాలనను కొనసాగిస్తూ బడుగు బలహీన వర్గాల ప్రజల ప్రయోజనాలను విస్మరిస్తూ ఆపరేషన్ కాగారుతో గిరిజనులు నక్సలైట్లను చంపుతున్నారని, నక్సలైట్లతో శాంతి చర్చలు జరిపి శాంతిని చేకూర్చాలని, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని పిలుపునిస్తూ 21, 22 తేదీల్లో మంచిర్యాల జిల్లా కేంద్రంలో సిపిఐ మహాసభలను విజయవంతం చేయాలని రాష్ట్ర సమితి సభ్యులు మిట్టపల్ల వెంకటస్వామి, బొల్లం పూర్ణిమ, పట్టణ కార్యదర్శి అడపు రాజమౌళి పిలుపునిచ్చారు. అనంతరం పట్టణ కార్యాలయంలో మహాసభ పోస్టర్ల రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి మండల కార్యదర్శి బొంతల లక్ష్మీనారాయణ, బీకేఎంయు జిల్లా కార్యదర్శి గుండా చంద్రమాణిక్యం, రైతు సంఘ జిల్లా కార్యదర్శి కొండు బానేష్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు కొంకుల రాజేష్ పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాల చరిత్రలో బెల్లంపల్లి పారిశ్రామిక ప్రాంతంలో నాటి ఆసిఫాబాద్ నియోజకవర్గంలో కానీ ఇటు బెల్లంపల్లి నియోజకవర్గంలో కానీ ఒక 90 సంవత్సరాల చరిత్ర కమ్యూనిస్టు పార్టీ ఉద్యమానికి ఉన్నది. నాటి నైజాం నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, తెల్లదొరల పరిపాలనకు వ్యతిరేకంగా సాయుధ రైతాంగ పోరాటం చేయించి అటు కాగజ్ నగర్లో ఇటు ఆసిఫాబాద్లో ప్రతి కుటుంబానికి 2 ఎకరాల చొప్పున పంచిన భూములు వంచిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీకి ఉంది. ఈ బెల్లంపల్లి ప్రాంతంలో దొరలు, భూస్వాములు, సింగరేణి దొరలకు వ్యతిరేకంగా వాళ్ళ గుండెల్లో నిద్రించిన చరిత్ర ఎర్రజెండా యూనియన్ ఏఐటీసీకి ఉంది. కాబట్టి ఈ పోరాటాల నేపథ్యంలో జరుగుతున్న మహాసభలను విజయవంతం చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజలకు పిలుపునిస్తుంది. అలాగే నరేంద్ర మోడీ నరహంతక ప్రభుత్వం, రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఏదైతే విచ్చలవిడిగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కొనసాగుతున్న నరమేధాన్ని ఆపివేయాలని, కంగారు పేరుతో ఆదివాసులను, గిరిజనులను, తర్వాత నక్సలైట్లను చంపే విధానాలకు సత్తి చెప్పి శాంతి చర్చలు పిలవాలని భారత కమ్యూనిస్టు పార్టీ డిమాండ్ చేస్తారు.